తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. మనకి జూన్ నెలలో పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలు మనకి తెలియచేయడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, జూన్ నెలలో అండి అసలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటారు? వీళ్ళకి సంబంధించిన అసలు పరిహారాలు అంటూ ఏంటండి జూన్ నెలలో చేసుకోవాల్సినవి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు వ్యయ స్థానంలో గురువు, శుక్రుడు, రవి, బుధగ్రహాలు ఉండటం, అలానే మిథున రాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో కుజుడు యొక్క సంచారం, దశమ స్థానం రా రాహు యొక్క సంచారం, నవమ స్థానంలో శని యొక్క సంచారం, భాగ్యంలో చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం. అయితే ఏ విధంగా ఉండబోతుంది అని మనం చూస్తే ఇక్కడ ఈ మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు ఆర్థిక పరంగా ఆదాయం అనేది మధ్యరకంగా ఉంటుంది. అంటే రాహు యొక్క బలంతోనే ముందుకు వెళ్తారు వీళ్ళు. అంటే ఏకాదశ స్థానంలో రాహు ఉంటే ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి. కానీ ఆ ప్రయోజనాలతో పాటు వ్యయ స్థానంలో గురువు, శుక్రుడు ఉండటం వల్ల కూడా, బుధుడు ఉండటం వల్ల కూడా కొంత డబ్బులు ఖర్చు అయ్యే స్థితి అనేది ఉంటుంది ఒకటి. అది ఎప్పుడు జూన్ పదిహేను వరకు, జూన్ పదిహేను వరకు కూడా ఖర్చు అవుతుంటుంది. అంటే జూన్ పదిహేను తర్వాత ఆ ఖర్చు అనేది తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆర్థికంగా మనం డబ్బులు సంపాదిస్తున్నా, ఎంతో సంపాదిస్తుంటారు చాలామంది, సంపాదిస్తున్నా కూడా ఖర్చు చేసుకుంటే ప్రయోజనం ఉండదు కదా. వీళ్ళకి జూన్ పదిహేనవ తారీఖు వరకు కూడా ఆర్థిక పరంగా ప్రయోజనం కలుగుతున్నా, డబ్బులు వస్తున్నా ఖర్చు పెరిగే శాతం అనేది పెరుగుతుంటుంది. ఈ ఎప్పుడు వాళ్ళకి ఖర్చులు తగ్గుతాయి అంటే జూన్ పదిహేను తర్వాత కొంత ఖర్చులు తగ్గుతాయి. దానికి కారణం ఏంటంటే మిథున రాశిలో శుక్రుడు యొక్క సంచారం. అంటే శుక్రుడు యొక్క బలం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ శుక్రుడు వల్ల కొద్దిగా ఖర్చు తగ్గే అవకాశం ఉంది. అంటే పొదుపుగా పాటించాలి. పొదుపుగా పాటించాలంటే చాలామంది కూడా ఏదో హాస్పిటల్స్ ఖర్చు పెట్టుకోలేకపోవటం, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు చేయలేకపోవటం ఇలాంటివి కాదు. మనం దేనికి ఖర్చు చేయాలో దానికే ఖర్చు చేయాలి. ఈ మధ్యకాలంలో చాలామంది కూడా దేనికి ఖర్చు చేయాలో దానికి ఖర్చు చేయట్లే, వేరే వాటిలో ఖర్చు చేస్తున్నారు. అంటే బయాలజికల్ ప్రాసెస్ ప్రకారంగా మందే తప్పని అర్థం. ఇప్పుడు పిల్లల యొక్క పెళ్ళిళ్ళు అవసరం ఉంటుంది, పిల్లల యొక్క చదువులు అవసరం, దేనికి ఇంపార్టెంటో దానికి డబ్బులు ఖర్చు పెట్టాలి. ఖర్చు పెట్టట్లేదు ఈ మధ్యకాలంలో. అది ఫ్రీ వీల్ అని స్వయంకృత అపరాధం అంటారు. దాని విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఖర్చుల్ని నిశ్చితంగా గమనించాలి, ఎంతవరకు ఖర్చు అవుతుందని. అలా ఆరోగ్యాన్ని కాపాడుకోవటం కూడా చాలా ముఖ్యమే ఇక్కడ. అంటే ఎందుకంటే ఈ రెండు అంశాలు కూడా కొంత మిథున రాశి వాళ్ళకు కొంత సవాళ్ళను అందించే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా కూడా కొద్ది జాగ్రత్తలు, అంటే అలాంటి భయపడాల్సిన పని లేదు. అంటే ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం అనేది చేయటం అనేది మంచిది కాదు. ఇక్కడ దానితో పాటు వివిధ మార్పులు మార్పుల ద్వారా కొన్ని గుర్తింపు, వీళ్ళ గుర్తింపు ఉండే అవకాశం ఉంటుంది. అలానే ఇక్కడ ఈ మిథున రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా రాహు యొక్క ప్రయోజనం వల్ల ఆకస్మికంగా ధనలాభం కలగటం ఒకటి, కొన్ని కొన్ని ఇంటికి సంబంధించిన వస్తువులు కూడా కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఏమి ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఉండదు, కానీ వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ప్రవర్తించి ముందుకు వెళ్తే వాళ్ళకు అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కొన్ని విషయాల్లో రాణించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తొందరపాటు అనేది పనికిరాదు, కొంత సమస్యలకు దారితీసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దృష్టి పెంచాలి, మనం చేసే వృత్తి మీద దృష్టిని కేంద్రీకరించాలి, అంటే దాన్ని రీసెర్చ్ ఓరియంటెడ్గా ముందుకు వెళ్ళాలి. అయితే కొన్ని బలమైన ప్రేరణల వల్ల విద్యార్థులు అంటే విద్యార్థులు కొద్దిగా ఏం చేస్తారంటే కొంత వేరే వ్యాపకాల మీదకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంట్లో యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం వల్ల వాళ్ళకి లాభం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రముఖంగా ప్రముఖమైన వ్యక్తులు కలవటం ఒకటి, అలానే కుటుంబంలో కొద్దిగా ఒడిదుడుకులు పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే భార్యాభర్తల యొక్క సమస్యలు, పిల్లల యొక్క సమస్యల విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాలి. సంతానపరంగా ఎలాంటి సమస్యలు లేవు, సంతాన అభివృద్ధి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏదైతే వీళ్ళకి ముఖ్యంగా ఈ మిథున రాశి వాళ్ళకి వచ్చేటప్పుడు ఐదవ ఇంటి అధిపతితోటి శుక్రుడితోటి ఇక్కడ బృహస్పతి గ్రహము, అలానే బుధుడు, అలానే సూర్యుడు, ఇవన్నీ కూడా గ్రహాల యొక్క కలయిక వల్ల కూడా కొద్దిగా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడ మెరుగుపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొంత ఆనందాన్ని కలిగించే అవకాశం, లోతైన భావ ఉద్వేగాలు అంటే లోతుగా కొన్ని విషయాలు భావ ఉద్వేగాలు సంబంధించినవి కూడా కొన్ని ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరంగా సమస్యలు పరిష్కరించడంలో కూడా ముందంజలో ఉండే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా ప్రయోజనాలు కలుగుతాయి వీళ్ళకి. ప్రయోజనాలు కలగవనేది లేదు, కానీ ప్రతి విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకోకూడదు. అంటే ఇక్కడ ఏదైతే రవి, బుధ, శుక్రగ్రహాలు కూడా జన్మంలోకి వస్తాడు మిథున రాశిలోకి రావటం వల్ల కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ఆర్థిక పరంగా బాగుంటుంది, కొంత ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. శుక్రగ్రహం వల్ల అనుకూలత వల్ల వివాహం కాని స్త్రీ పురుషులందరూ కూడా వివాహాలు జరిగే అవకాశాలు బాగా ఉంటాయి. అలానే తల్లి యొక్క ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా ఉండాలి. అలానే వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. అలానే విదేశాలకు వెళ్ళే అవకాశాల్లో కొంత అవకతవకలు జరిగే అవకాశం ఉంటుంది. అంటే రెండు మూడు సార్లు ట్రై చేస్తే కానీ కాదు. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కొద్దిగా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు మెండుగా ఉంటాయి. అంటే ఎలాంటి ఇబ్బందికరమైన ప్రయోజనాలు కలిగే అవకాశాలు అంటే అనవసరం రిస్క్ అనేది ఉండదు. రిస్క్ లేకుండా ఆర్థిక పరంగా ముందుకు వెళ్తారు వీళ్ళు. అంటే మందకొడిగ్గా ముందుకు వెళ్ళే అవకాశం, అంటే డబ్బులు వస్తాయి కానీ మందకొడిగ్గా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వివాహ సంబంధించిన విషయాల్లో మటుకు వివాహాలు కానీ స్త్రీ పురుషుల మటుకు వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ వీళ్ళకి కొద్దిగా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, వివాహ ప్రయత్నాలు సఫలీకృతాయి. తల్లి ఆరోగ్యము వీళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అంతా కూడా ఆర్థిక పరంగా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎలాంటి ఆలోచన చేయాల్సిన పని లేదు. కొన్ని ప్రత్యేకంగా పరిహారాలు చేసుకుని ముందుకెళ్తే చాలు. ఓం నమః శివాయ పంచాక్షరోటి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చదివితే చాలు, చక్కగా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటాయమ్మా.
చాలా చక్కగా తెలియజేశారండి, మీకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.